సరే తీరా వీడియో అది.
ఎవరు నువ్వు?
బాలు టప్పాస్ బాలు రాచకొండ లచ్చన్న.
ఓ, ఆ రాచకొండ లచ్చన్న గారు బంగారు కొండవు నువ్వేనన్నమాట.
అయితే మా గురించి పూర్తిగా తెలుసుకున్నాం అనమాట.
తెలుసుకున్నాను, నువ్వు ఒక లుచ్చగాడు అని, నిన్ను కన్న నీ బాబు పరమ లుచ్చగాడని తెలుసుకున్నాను. డి మోహన్ కుమార్ ఐఏఎస్, పుట్టింది సీ యస్ పురం, పెరిగింది ఏ నగర్. శవల గుట్టలపై మీరు సాగిస్తున్న మరణ మృదంగ ధోరణి మీ పాలిట రుస్తుని ఆపడానికి వచ్చిన బొబ్బిలి సింహం రా. కోతల కోసం మీలాంటి కోతల తోకలు కత్తిరించడానికి వచ్చిన ఎర్రవారి కొదమ సింహం రాయిపో.
ఏ కలెక్టర్, మా గురించి నీకు పూర్తిగా తెలీదు, అందుకే ఇలా చెలరేగిపోతున్నా.
రే, ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే ఏమనుకుంటున్నావురా? నీ చేతిలో చిక్కే కీలు బొమ్మ అనుకుంటున్నావా?
ఏ ఈ ప్రాంతానికి ఏ ప్రభుత్వ ఆఫీసర్ వచ్చినా మా చేతుల్లో కీలు బొమ్మ అవ్వాల్సిందే, లేదంటే వాడి పోస్ట్ అడ్రస్ కూడా మిగలదు.
ఏ రంజి రౌడీ రా నీదే? స్టేట్ రౌడీవా, సెంట్రల్ రౌడీవా, లేక పేద రౌడీవా? ఏ నీలాంటి రౌడీజం అంతం చేయాలని నేను కావాలని ఇక్కడికి వచ్చాను రా. చంపుకుందామా, నరుకుందామా? రెడీ?
చూడు కలెక్టర్, మా రాచకొండ వంశం గురించి నీకు పూర్తిగా తెలీదు, అందుకే ఇలా చెలరేగిపోతున్నావు. ఇకనైనా తెలుసుకో, లేదంటే పతనం అయిపోతావు.
ఏ మీరు చేసే అక్రమాలు, అవినీతి పనులతో ఎంతో పవిత్రమైన ఈ నేలను కడిగి శుభ్రం చేయడానికి వచ్చిన బొబ్బిలి సింహం రాజు. తట్టుకోలేవు. ఇంకొకసారి నా కంట కనిపిస్తే నడవటానికి కాళ్ళు, తినటానికి చేతులు రెండు ఉండవు. దేవుడిని అడిగితే టోటల్ గా ప్రాణమే ఉండదు.
పులిలాగా అనిస్తున్న పిల్లి కోనవరా నువ్వు? నువ్వు మమ్మల్ని ఏం చేస్తావు? నీలా రూపులు విరుచుకొని తిరిగే వల్ల కొమ్ములు దంచగల మగధీరుడు.
పిల్లకాకి నీకేం తెలిసినా ఉండేది తప్ప వంద గుడ్డల కింద రాబందు కూడా వాళ్ళ గాలికి ఒడిగిపోతుంది.
అది నీ ఊహ. ఎలా వేల తరబడి పాతుకుపోయిన మహావృక్షం మా రాచకొండ వంశం.
ఎంతటి మహావృక్షమైన ఒక గాలి వానకి కూలిపోతుంది.
ఓకే మిస్టర్ మోహన్ గారు, ఇక మాటలతో పని లేదు, స్ట్రైట్ గా విషయానికి వస్తాను. పేద ప్రజల దగ్గర నుంచి మేము తీసుకున్న భూమి తాలూకు ఫైల్స్ ఓపెన్ చేయకుండా ఉండాలంటే మీకు ఎంత కావాలి?
అయితే కొంటావా?
కొంటాను. నువ్వు డబ్బుకు లొంగకపోతే నీ తల పగలదించే రౌడీల్ని కొంటాను. నేను తలుచుకుంటే బెజవాడ నుంచి రౌడీల్ని, కర్నూలు నుంచి బాంబుల్ని, ఏయ్, నిన్ను చంపి పాతి పెట్టడానికి పది అడుగులు స్థలం సిద్ధం చేస్తా.
ఆ పిల్లుంది అటు పోయి ఉండదు.
నాకు ఇరవై నాలుగు గంటలు చాలు నీ అంతు చూడటానికి.
విజయవాడలో ఉన్న నా వంద ఎకరాల కొబ్బరి తోట పందెం కాస్తా, నగరంలో ఉన్న నా పది ఎకరాల ఇల్లు స్థలం పందెం కాస్తా.